వేములవాడలో నూతన సభ్యత్వం కొరకు జనవరి 20 మరియు 21 తేదీలలో లేడీస్ టైలర్స్ బంద్ నిర్వహిస్తున్నామని అధ్యక్షులు సింగర్ శ్రీనివాస్ తెలియజేశారు. మంగళవారం రోజున వేములవాడ పట్టణంలోని లేడీస్ టైలర్స్ యూనియన్ ఆధ్వర్యంలో యూనియన్ సభ్యుల ఆమోదంతో జనవరి 20 మరియు 21 రోజున పట్టణంలోని మొత్తం లేడీస్ టైలర్స్ బంద్ నిర్వహించాలని ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకి తెలియజేయడం ఏమనగా, అలాగే వేములవాడ పట్టణంలో ఉంటున్న లేడీస్ టైలర్స్ యూనియన్ తరపున లేడీస్ టైలర్లో ఎవరైతే కలవని వారున్నారో వారికి తెలియజేయడం ఏమనగా, వేములవాడ లేడీస్ యూనియన్ తరపున ఈరోజు రేపు 21 రోజు 2 రోజులు యూనియన్ తరపున బంద్ను ప్రకటించడం జరిగింది. ఈ బంద్ ఎందు నిమిత్తం అంటే యూనియన్లో కలవని వారు చాలామంది ఉన్నారు. వారిని కలుపుకోవడం కోసము, అందరూ ఐకమత్యంగా ఉండడం కోసము ఈ బంద్ను ప్రకటించడం జరుగుతుంది. అలాగే మా చేతి వృత్తులకి చాలామంది కొన్ని మ్యాచింగ్ సెంటర్ వాళ్ళు కానీ, కొద్ది షాపింగ్ మాల్స్ వాళ్ళు కానీ ద్రోహం చేసే లాగా చేస్తుంటున్నారు. ఎందుకు అనంటే వారు మేము కుడతామని చెప్పేసి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వాళ్ళు మేము కుడతామని చెప్పేసి వాళ్ళు బట్టలు పట్టుకొని కమిషన్ల కోసము వాళ్ళ వేరే వాళ్ళకి ఇచ్చేవారుగా ఉంటున్నారు. అటువంటి వారి పైన కూడా నిరసనగా మేము ఈరోజు బంద్ను ప్రకటించడం జరుగుతుంది. దయచేసి మీరు పెద్దవారు, మీ స్థాయి గొప్పది, మీ స్థాయిని దిగజారి కింది స్థాయికి మేము చిన్న స్థాయిలో మేము బతుకుతున్నాము, చేతి వృత్తులు పనిచేసుకుని బతుకునే వారం మేము, చేతి వృత్తులు చేసుకునే వారం మేము. మా మీద మీ ప్రతాపం చూపించడం కరెక్ట్ కాదు. ఈ చిన్న చిన్న పనుల మీద మీరు దృష్టి చాలించేసి మీరు ఇంకా పెద్దగా ఎదగాలి, మా చిన్నవారిని మీరు చూడాలి, అలాంటి దృక్పథంలో మీరు ఉండాలి. కాబట్టి మాలాంటి వారిని మీరు దృష్టిలో ఉంచుకొని అటువంటి పనులు ఇక మీద మానుకోమని చెప్పేసి ఈ యూనియన్ తరఫున మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే ఈ సమయాన్ని మేము సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం వారు కూడా మేము ఒక వినతి పత్రాన్ని సమకూర్చాలనుకుంటున్నాము. ఈ వినతి పత్రంలో మేము కూడా ఏం చేయాలనుకుంటున్నామంటే, చాలామంది వృత్తి చేసుకొని బతికే వాళ్ళము, చేతి వృత్తి చేసుకొని బతికే వాళ్ళము. ఎవరికి సరిగా ఇల్లు కూడా సరిగా లేవు. మాకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మాకు గవర్నమెంట్ ఇస్తే మాకు చాలా బాగుంటుంది. చాలామంది భర్తలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే వృత్తి మీద బతికి పొట్టగడుపుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిని కూడా ప్రభుత్వం ఆదరిస్తే చాలా బాగుంటుంది. అలాగే మాకు ఈ ప్రభుత్వము ఒక భవనాన్ని, మాకు యూనియన్ తరఫున ఒక భవనాన్ని మాకు కేటాయిస్తే మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకనంటే మేము ప్రతి మంత్ మేము యూనియన్గా కూడుకొని ఉండడానికి ఏదో ఒక షాప్లో మేము కూడుకోవాల్సి వస్తుంది. చాలా ఇబ్బందులుగా మేము గురవుతున్నాము. అది
వేల వేల కిరాయిలు కట్టుకుంటా మాకు ఉపాధి కరెక్ట్ లేక పెద్దవాళ్ళు కూడా మా కడుపు కొడుతున్నారు. అందరూ మా దగ్గర ఎవరెవరు బట్టలు కుడుతుర్రో వాళ్ళందరూ కలిసి ఉందాము, అందరం సేమ్ రేట్ తీసుకుందాము. ఒకరి కడుపు కొడితే రేపు ఇంకొకరు నీ కడుపు కూడా కొడతారు. అదొకటి తెలుసుకొని అందరు కలిసి ఉండి మా కడుపు కూడా కొట్టకుండా చూసుకోండి.
నమస్కారం. మా టైలర్ యూనియన్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు 20, 20, రేపు 21, ఈ 2 రోజులు నిరసన తెలియజేస్తున్నా. మేము ఎందుకు నిరసన తెలియజేస్తున్నామంటే, కొత్తగా షాపులు పెట్టిన వాళ్ళంతా మా యూనియన్లో జాయిన్ అవ్వడానికి నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు యూనియన్లో జాయిన్ అయితే అందరూ ఒకే రేట్ తీసుకుంటారు కాబట్టి అందరూ ఒకే రేట్ తీసుకోవాలని చెప్పేసి ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ 2 రోజులు నిరసన తెలియజేస్తున్నాం. కలవని వాళ్ళంతా యూనియన్లో కలవాలని వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే. అలాగే యూనియన్లో కలవని వారు ఎవరైతే ఉన్నారో తక్షణమే వారు యూనియన్లో కలవాలి. లేని పక్షంలో వారి మీద తగిన చర్యలు తీసుకోబడును. ఆపేసి.